ఇదిగోండి, ఈ విధంగా బ్యాగ్లో ప్యాక్ చేసేసి నీట్గా స్టిచ్చింగ్ చేసేసి ట్రాన్స్పోర్ట్ చేసేస్తాం అనమాట. ఓకేనా? ఒక బ్యాగ్కి మనం అరవై అరవై కేజీలు వేసాం, ఐదు ఆరులు ముప్పై, మూడు వందల కేజీలు అన్నమాట ఇవి. అవి మిగిలిన ప్యాకెట్స్ అవి ఇక్కడ మీ షాప్లో అమ్మేస్తాం ఈ ప్యాకెట్స్ అనేది. ఓకేనండి? ఈ విధంగా మీకు ప్యాక్ చేసి పంపించడం జరుగుతుంది హోల్సేల్ రేటుకి. మన దగ్గర డిటర్జెంట్ పౌడర్ ఎవరికైనా కావాలనుకుంటే కాంటాక్ట్ చేయండి. ఇదిగోండి సర్ఫ్, ఇది మనకి మూడు వందల కేజీలు ఆర్డర్ వచ్చింది. వనిత అనే బ్రాండ్ అనమాట మనది. మొత్తం యాభై కేజీల బ్యాగులు, ఆరు బ్యాగులు మనం ప్యాక్ చేసి పంపించాలి. ట్రాన్స్పోర్ట్కి వేస్తాం, నవతా కానీ, ఎస్ఆర్ఎంటీ, క్రాంతి, విఆర్ఎల్ దేనికైనా కానీ. ఇగో ఇవి మన షాప్ అనమాట. ఇది చూడండి, మన దగ్గర అన్నీ ఉంటాయి. ఇది జస్ట్ ఇక్కడ లోకల్ షాప్లో సేల్ చేసుకోవడం కోసం ర్యాక్లో ఉన్న ఐటమ్స్ మొత్తం మనం ఏంటంటే మీకు ప్యాకింగ్ చేసి స్టాక్ మాత్రం ఇవి ఇలాంటి బాక్సులో పంపిస్తూ ఉంటాము. ఓకేనా? ఇదండి ఇప్పుడు మనకి మూడు వందల కేజీల సర్ఫ్ ఆర్డర్ వచ్చింది, మనం ప్యాక్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా సర్ఫ్ కావాలనుకున్నట్టయితే పౌడరు, డిటర్జెంట్ పౌడరు మీకు హోల్సేల్ రేట్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఇది వాషింగ్ మిషన్స్ కూడా వాడుకోవచ్చు, చేత్తో ఉతుక్కునే దానికి, అలాగే వాషింగ్ మిషన్ కూడా వాడుకోవచ్చు. జనరల్గా వాషింగ్ మిషన్స్కి వాడే సర్ఫ్ పౌడర్స్ చాలా హెవీ కాస్ట్ ఉంటాయి బయట మార్కెట్లో. మన ఏంటంటే మీకు బిలో వంద రూపాయల లోపే మీరు సేల్ చేసుకోవచ్చు, మీకు ప్రాఫిట్ ఉంటుంది. అలాగే కస్టమర్ కూడా మీరు మంచి తక్కువ రేటుకి ఇచ్చినట్టుగా ఉంటుంది. ఇది వన్ కేజీ ప్యాకెట్ అనమాట. మీరు ధారాళంగా మీరైతే సో వాషింగ్ మిషన్స్కి మాత్రం ఖచ్చితంగా మీరు ఇబ్బంది లేకుండా వాడుకోవచ్చు. ఓకేనండి. మీకు ఎవరికైనా హోల్సేల్గా మీరు మార్కెట్లో మన సర్ఫ్ పౌడర్ మార్కెట్ చేయాలి, బిజినెస్ చేయాలనుకున్నట్టయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే మన దగ్గర చాలా ప్రొడక్ట్స్ అవైలబుల్గా ఉంటాయి, హోల్సేల్ రేట్కి ఇస్తాము. ఇవన్నీ మీకు కావాలనుకున్నట్లయితే కాంటాక్ట్ చేయండి. ఓకేనా? ఎంఆర్పి వచ్చేటికి మీకు హండ్రెడ్ రూపీస్ ఎంఆర్పి ఉంటుందండి. Okay, hundred rupees MRP. ఈ విధంగా మీకు ఏంటంటే రెడీ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. లూజ్ కూడా కావాలంటే లూజ్ ఇస్తాము, లేదు మా బ్రాండ్ మీద కావాలంటే బ్రాండ్ మీద కూడా చేసిస్తాం. మీరు ఒకసారి డిస్క్రిప్షన్ కింద నెంబర్ ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద కూడా నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి.